హాయ్ అండి, welcome to Seemandhra ruchullu. నేను మీ లక్ష్మీ సుజాత. ఈరోజు మనము సాంబార్ చేసుకోబోతున్నాము. ముందుగా ఒక కడాయి అయితే స్టవ్ మీద పెట్టేసుకొని మూడు స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ నేను సాంబారు చాలా వెజిటబుల్స్ వేసి ప్రిపేర్ చేస్తున్నానండి. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మరియు అన్ని ఫ్లేవర్డ్ వెజిటబుల్స్ మనం తిన్నట్టు కూడా ఉంటుంది. అలాగే ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఆ జీలకర్ర కొంచెం వేడైన తర్వాత మనము ఆవాలు కూడా వేసుకోవాలి. జీలకర్ర అయితే వేడవుతుంది. ఇప్పుడు తెల్లగడ్డ, అలాగే ఆవాలు కూడా వేసేస్తున్నాను. ఆవాలు ఫస్ట్ వేసినట్టయితే మాడిపోతాయి. మనం జీలకర్ర వేసి అది కాగే లోపల ఆయిల్ అనేది బాగా హీట్ అవుతుంది. అప్పుడు మనం ఆవాలు వేసుకున్నట్లయితే తొందరగా చిట్పట్లాడతాయి. ఇలా చిట్పట్లాడిన తర్వాత మనము ఆనియన్ అవన్నీ కోసి పెట్టుకోవాలి. ఈ లోపల ఇది కొంచెం కలయి పెట్టుకొని బాగా వేగిన తర్వాత మనము ఆనియన్ని వేసుకోవాలి. ఆనియన్ ఒక ఆనియన్ అంతా చిన్న ఒక మీడియం సైజ్ ఆనియన్ మొత్తం వేసేసుకున్నానండి. కరివేపాకు ఇవి బాగా వేపుకోవాలి. యాక్చువల్గా ఈ సాంబార్ నేను మా పాపకి చూపించడానికని చేస్తున్నాను ఇవాళ. అది హాలిడేస్కి ఇంటికి వచ్చింది. వచ్చినప్పటి నుండి సాంబార్ చేయడం చూపించమని అడుగుతుంది. సో దానికోసమని స్టార్ట్ చేశాను. కొంచెం అవ్వగానే నాకు తెలుసులే ఎలా చేసుకోవాలో అర్థమైపోయిందని అది వెళ్ళిపోయింది. సగం వరకు చూసింది, తర్వాత నాకు అర్థమైపోయింది అంటూ వెళ్ళిపోయింది. తనే వండుకుంటుంది బాగా. ఇప్పుడు టమాటో కూడా వేసుకోవాలి. ఆనియన్ కొంచెం వేగాక టమాటో, వంకాయ, బెండకాయ అన్నీ ఒకటేసారి మూడు ఒక్కసారి వేసుకోవాలి. ఎందుకంటే బెండకాయ త్వరగా ఉడికిపోతుంది, అలాగే వంకాయ కూడా త్వరగా ఉడికిపోతుంది. టమాటో ఉడికే లోపల ఈ రెండు కూరగాయలు కూడా ఉడికిపోతాయి. తర్వాత నేను ఇందులో మునక్కాయ, రాడిష్ కూడా వేస్తున్నాను. అవి సపరేట్గా చెక్కు తీసి తరిగి పక్కన గిన్నెలో ఉడికించుకోవాలి. నేను అలా ఉడికించుకుంటున్నాను. నేను ఈ సాంబార్ మొదలుపెట్టే వరకు టైం పన్నెండు అయిపోయిందండి. మళ్ళీ ఆకలి అంటారని చెప్పేసి గబగబా ఒక స్టవ్ మీద రైస్ పెట్టేశాను. ఇంకొక దాని మీద మునక్కాయ ముల్లంగి ఉడికిస్తున్నాను. ఒక దాని మీద అయితే సాంబార్కి పెట్టేశాను.
ఇలా అప్పుడప్పుడు కలిగి తిప్పుకుంటూ ఉండాలి. అప్పుడే మనకి త్వరగా వేగిపోతాయి. మనం వేసేసి అలా వదిలేసామంటే అడుగును మాడిపోతాయి కానీ వేగవు. కొద్దిగా పసుపు వేసేసుకోండి. ఇప్పుడు మనము కందిపప్పు నేను ఉడికించేటప్పుడు పసుపు వేస్తాను కాస్త. అక్కడ మనం పసుపు వేసుకున్నట్టయితే ఇక్కడ వేయనవసరం లేదు. లేదు రెండుట్లల్లో కొంచెం కొంచెం వేసుకుందామన్నా అది మన ఇష్టం అండి. ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ టమాటో ఉడికిపోయింది. బెండకాయ కూడా ఇక్కడ సగం ఉడికింది. సగము ఇంకా మునక్కాయలు వేయాలి కదండి. ఆ మునక్కాయలు వేగేటప్పుడు ఆ సగం బెండకాయ కూడా వేగిపోతుంది. ముక్కలు అనేవి చెదరకుండా ఉంటే సాంబార్ చూడడానికి బాగుంటుంది, తినడానికి బాగుంటుందండి. ఇక్కడ ఈ ముక్కలు వేసేసాను, ముల్లంగి మునక్కాయ. ఇక్కడ ఒక టిప్ అండి, ముల్లంగి కానీ మునక్కాయ కానీ తెచ్చుకున్న మరుసటి రోజు కానీ లేదా రెండు రోజులు అంటే మ తెచ్చుకున్న రోజు కానీ మరుసటి రోజు కానీ ఆ టూ డేస్లోనే అయిపో చేసుకోండి. ఎందుకంటే మనం అక్కడ లేతగా తెచ్చుకున్నా సరే అవి మన ఇంటికి వచ్చేవరకు బాగా ముదిరిపోతాయి, ఉడకనే ఉడకవు ఎంతసేపటికి. ఇది గుర్తుపెట్టుకోండి, సాంబారు టేస్ట్ మారిపోతుంది. ఇప్పుడు కాసేపు మూత పెట్టి మళ్ళీ తీసి ఇలా కలుపుకోవాలి. నేను సాంబార్కి పప్పుని కుక్కర్లో పెట్టేసి ఆవిరి వచ్చేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టి, ఆవిరి వచ్చిన తర్వాత విజిల్ పెట్టేసి ఐదు ఆరు విజిల్స్ పెట్టేస్తానండి సిమ్లోనే. అప్పుడు మనకి సాంబార్కి కరెక్ట్గా ఉడికిపోతుంది. ఇది సాంబార్ పొడి. ఈ సాంబార్ పొడిలో నేను వేయించిన శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు వేసి బాగా బాగా వేపేసి మిక్సీ పట్టి పెట్టుకున్నానండి. ఇది ఒక స్పూన్ వేసేసాను. ఈ ఒక స్పూన్ వేసి కాసేపు దీన్ని వేపుకోవాలి. ఇప్పుడు కాస్త ధనియాల పొడి వేసాను. నేను ఆల్రెడీ ధనియాల్ని వేపుకొని పొడి చేసుకుంటాను కదండి. సో దీన్ని ఏం చాలాసేపు వేపనవసరం లేదు, వేగిన తర్వాత వేసినా సరిపోతుంది. ఇలా ముక్కల్ని మనం కలుపుకునేటప్పుడు కూడా అవి విరగకుండా చాలా జాగ్రత్తగా అట్లకాడతోనే కలుపుకోవాలండి. గరిట పెట్టామనుకోండి అవి చెదిరిపోతాయి.
వేడి వేడి రైస్, వేడి వేడి సాంబార్ వేసుకొని పక్కన అంచుకి అంటే నంచుకోవడానికి అప్పలాలు వేసుకుంటే చాలా బాగుంటుందండి. చింతపండు ఈ మందం వేస్తున్నాను. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టేసుకున్నాను నేను. నానబెట్టుకొని దాని గుజ్జుని మనం వాడుకోవాలి. ఈ విధంగా చేసుకొని వాడుకోవాలి. ఇది బాగా కలుపుకుంటే అంటే బాగా పిసికితే ఇంకా గుజ్జు వస్తుంది. ఇప్పుడు ఈ గుజ్జు అంతా కూడా ఇలా పిసికేసుకొని దీని రసం మనం వాడుకోవాలి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలామంది చూస్తున్నారు. చాలా మంచిగా రీచ్ అవుతుంది. కాకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాను పైన ఉండేది, ఫస్ట్ ఉండేది బెల్ ఐకాన్కి, బెల్కి ఆ పక్క ఈ పక్క సింబల్స్ ఉంటాయి కదండి, అది నొక్కితేనే నా వీడియోస్ మీకు వస్తాయి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు కూడా మీకు పోనీ నేను సబ్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను అన్న హ్యాపీగా మీకు ఉంటుంది, మాకు ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక గ్లాస్ నీళ్ళు అయితే పోసేసుకొని ఇంకా కాసేపు ఉడికించుకోండి. ఇలాగే చాలామంది ఇలా వేపేసుకొని పప్పు కూడా పక్కన ఉడికిచ్చేసేసుకొని కలిపేసి ముక్కలు వేగక ముందే దాన్ని ఒకటి రెండు విజిల్స్ పెట్టేసుకుంటారు. అలా కూడా చేసుకోవచ్చు. నేనైతే ఎప్పుడు ఇలాగే చేస్తాను. ఇలా చేసామంటే మనకి మార్నింగ్ చేసిన నైట్ వరకు సాంబార్ అనేది స్మెల్ రాదు. ఇప్పుడు ఈ పప్పు అంతా వేసుకున్నాను కదా, ఈ పప్పు వేసుకున్న తర్వాత దీనికి సరిపడా కారం వేసుకోవాలి. ఈ పప్పులో మనము ఉప్పు వేసి ఎనుపుకోవచ్చు, లేదా ఇలా పప్పు అంతా సాంబార్ అంతా ఇలా వేసేసుకున్న తర్వాత అయినా మనం ఉప్పు వేసుకోవచ్చండి. ఇంకా తగినంత వాటర్ వేసేసుకోవాలి. ఇలా మొత్తం బాగా మిక్స్ చేసేసుకోండి. అప్పుడే మనకి ముక్కలన్నిటికి కూడా సమంగా ఉప్పు కారం అనేవి పడతాయి. హై ఫ్లేమ్లో పెట్టి ఇది బాగా నురుగొచ్చేంత వరకు ఇలా ఉడకనివ్వండి. మధ్యలో కలపండి. హై ఫ్లేమ్లో పెట్టాం కదా, మధ్యలో కలపాలి. ఇప్పుడు కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేయంగానే కలర్ చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. ఇప్పుడు మూత పెట్టుకొని కాసేపు కలుపుకోవాలి మధ్యలో, లేదంటే మూత తీసేసైనా కలుపుకోవాలి. ఇంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.